అది బండారి బాబట.
ఆహా చౌడేశ్వరి, ఆహా చౌడేశ్వరి, ఓం మాయ అబ్బాయి నొసట పెట్టి ఏర్పాటు మండేడు మడియాడు అమ్మడు ఆధిపతి సోలగ్రహ సుగాలగ్రహ బండాలగ్రహ బంధువరి వారి వాకిన కాశీనగర్ విరసి తోడుపతుల తానవంతుడు. ఓం క్లీం కటేశ్వర కంపేశ్వర సోలబల మడియాల మడియాల చౌడేశ్వరి సరస్వతి పరమకళ్యాణ్ భూలాక్షంత గౌరీగంగ పంకజాక్ష రావమ్మ నీవక్కున కుడి ఎడమన వచ్చి నిలసు సన్నిలసు పట్టుమేకు గజ్జాసురమ్మ చేత పట్టుకుని ఆకాశం కన్ను పెట్టుకుని అర్పణించమ్మ నందవరం అల్లకున్న శ్రీవీర సరస్వతున నిక్కురాంబ చౌడబాంబ ఓం.
పాడు.
ఆ చౌడేశ్వరి, ఆ చౌడేశ్వరి, అసురుల బాధకై అదరి దేవతలకెల్లా ముక్కంటి ఈశ్వరుని మరులు పెట్టి అదర వద్దని అభయము దానిచ్చి ఘనమైన నందికే గండగట్టి ఇరువంగ దేవతలు వీరభద్రుని కార్యమునకు వేగమున కదిలినప్పుడే పదివేల ఏళ్ళు పట్టి యుద్ధము చేయ అలివి కాకుండా మేము తలిచినప్పుడు వచ్చి వేగమున వైకుంఠమున్న వాసుదేవునికి నీ వార్త తెలిపే మర్మము తోడుతో మాయ వేషము దాల్చి మోదమ్ముతో త్రిపురాలకే పోయి తీవ్రమగును. అశ్వర్ధ యాగము అమరంగా చేయించి రావి చెట్టు నుండి రమణి కూడా తొమ్మిదవ గడియకు తలకరి మెరుపువలే ఆశ్చర్యముందంగా అవతరించి వేద బ్రాహ్మణులు పిలిచి వేదములు అడిగితే తండ్రి గండం మీద తద్దెముంచు పలికినప్పుడే బలువైన మందసం అందులో ఆ బాల ఉంచి కరుణ ఇంతయ్యు లేక కడువేగమున పోయి చెట్టు కింద తవ్వి పెట్టినప్పుడే వారి వ్రతములు తెరిచి వచ్చి శివుని శివునికి చెప్పి బలు మందరాగిరి విల్లు చేసే ఆదిశేషుని నరుడిగా కట్టే నారాయణాస్త్రము అమరుతడిగే ఆకాశమున పోయి ఆతంత్రపురములు చెరి ఘోర యుద్ధము నిలిచి మీరు చేయ ధరణిపై రక్తము దారగా పడినప్పుడే కొట్టి దానవులను చుట్టూ చూచి ఆర్చి కమ్ముగారు బాణం లయ్యసాగిరే. చలముతో నీవప్పుడు చెట్టు మీద నిలిచినప్పుడే నీ విశ్వరూపమై ప్రఖ్యాతి తోటితో ప్రబలినావు. జగతి ప్రసిద్ధిగా జంబు వాహనమెక్కి కార్యమునకు వేగమున కదిలినప్పుడే కలకలా నవ్వుచూ కలువరేకుల మీద ఘనముద్ర తపమును ముని చూసే పరమేశ్వర నీవు వరమడుగునప్పుడే ధరణిపై సాష్టాంగ దండమెట్టి ముగులిత హస్తుడే మోదమ్ము తోడుతో సంతానమడుగువే సామ్రమగును. చలగి వేడుకతోన శాసబీయమునిచ్చి కలిగే భాగ్యమునిచ్చి కాంతతోడ వైభవం గొప్పగా వచ్చి వేగమున మున్నూట అరవై ఇంటికి వీరులు మొక్కి నిలిచి త్రిపురమును సాధించి తిరిగి వస్తున్నని అభయాస్తమ్ము తాను ఆనందించే కడు వేగమున పోయి కార్యము సాధించి విభవము తోడుతో వీరులగును. ఘనతరంబుగా నీవు గండరం బిరుదిచ్చి ఆయుధముల సేవ అమర చేయమనుచు ఈ రీతి కృప చేసి నీ మహిమ తలిచినప్పుడే మేము పిలిచినప్పుడే మా ఇంటి ప్రేమతోడ ఆనందంగా వెలిసిన చౌడేశ్వరి ఆదిశక్తి. ఓ
వెళ్ళినా వాగినా పొంగినా ఆకాశమంతా కుంగిపడును. బిర్ర చుట్టు చుట్టినా బిరుదు వాహమెక్కినా సమర్థ గుండెల డెల్లబడును. ఆరకించి ఒకటి రెండు అడుగులు పెట్టినా బ్రహ్మాండమును భగ్గుమను. ఆదిశక్తివి అద్రయన్న కారణమేమని కరుణతోడ చాలా రక్షించు జగదబొమ్మ కోడూరు చూడు నందవరమంద ఎల్లకొండ శ్రీవీర సరసద్గుణ ఎక్కురామ చౌడబొమ్మ. ఓ మహాసన్నసు మరి కొన్న వీరుల మదంబు గావించి దేవాను దేవతలకు దిక్కులేవే. దాటు శూన్యములు దాటు నీయకుండా వంటి దిక్కిన జంట నీవే. కాశ్మీరు దేశాన కనక దుర్గనివే. చిరకాలమృతము ఇంత ధైర్యము మాకిచ్చినప్పుడు సుఖాంత మక్కల ప్రసరింప నమ్మినమ్మ నైకనమ్మ శ్రీవీర సరసత్న దిక్కురామ చౌడబాంబ. ఓ
ఆహా సోమేశ్వరి సోమేశ్వరి గోపాలపట్నంబు పట్టు చల్లాడంబు నీలాల వజ్రంబు నేవలంబు పిడిబాకు గుర్రంబు ఓరంబు గజ్జెలు మోకట్టు టెక్కుబడ్డు తనకేశ రంకులే తనకట్టు జల్లులే సొగసైన సన్నంపు మోహనాంగి పదహారు వన్నెల పదహారు వన్నెల పట్టు చురుట్టి పట్టు చురుట్టి అమర భోగిరెక్కి అమర భోగిరెక్కి ఊరేగించినప్పుడు గుండెలు గుండెలు పల్లటిల్లగా అలా నందవరం ముందు నెలకొన్న సద్గుణ నికురాంబ. ఓ వీర జై వీర చౌడేశ్వరి మాతాకే జై వీర చౌడేశ్వరి మాతాకే.
కృష్ణయ్య హారతి తీసుకురమ్మా, అందరూ హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కృష్ణయ్య
అందరూ కూడా హారతి తీసుకోండి. కార్యక్రమము మరికొద్దిసేపట్లో ప్రారంభమవును.
అందరూ కూడా పూజా కార్యక్రమం అయిపోయింది కాబట్టి అందరూ.